श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీ సాయి సమర్థుని దర్శనం చేసుకుని స్వామి కరిగిపోయాడు. ప్రేమతో వారి కళ్ళు నిండిపోయాయి. కంఠం గద్గదమైంది. మనసు ప్రసన్నమైంది. కళ్లకు ఆనందం కలిగింది. ఎప్పుడెప్పుడు వారి చరణధూళిలో పునీతుణ్ణవుతానా అని అనిపించింది. కన్నార్పకుండా వారి రూపాన్ని చూస్తుంటే మనసు ఏకాగ్రమైంది. ప్రేమతో కట్టుబడి అట్లే చూస్తూనే ఉండిపోయాడు. అతని మనసులోని కుతర్కాలు పోయాయి. చిత్తం దర్శనానందంతో కరిగిపోయింది. సాయి సగుణ రూపం కళ్లలో నిలిచిపోయింది. దాంతో స్వామి తల్లీనుడయ్యాడు. సాయి మహాత్ముని కళ్లతో సందర్శించిన సోమదేవస్వామికి పరమ ఆహ్లాదం కలిగింది. అతని ఆత్మకు విశ్రాంతి లభించింది. ఇక్కడే ఉండిపోదునా అని అతనికి అనిపించింది. దర్శన మాత్రంతో వికల్పాలు, సంశయాలు మాయమయ్యాయి. బుద్ధి మౌనం వహించింది. ద్వైతభావం పోయి అంతటా ఏకాత్మభావం కలిగింది. వాక్కు నిశ్శబ్దంగా మౌనం వహించింది. కళ్ళు రెప్పలు వేయటం ఆగిపోయింది. లోపల బయట సర్వత్రా ఉన్న చైతన్యాన్ని గ్రహించి మనసు శాంతించింది. మొదట పతాకాన్ని చూచి వెనుకకు మరలాడు. కానీ తరువాత ప్రేమోద్రేకంతో కరిగిపోయాడు. స్వామిలో సాత్విక అష్టభావాలు ఉప్పొంగాయి. బాబా పైని అతని ప్రేమ అతన్ని చుట్టేసింది. మనసు సంపూర్ణంగా తల్లీనత చెందిన చోటే మన నిజమైన స్థానమని తమ గురువు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. అతనిలో ప్రేమ ఉప్పొంగింది. స్వామి మెల్లమెల్లగా బాబా ముందుకు వెళ్ళాడు. సాయి మహారాజు బాగా కోపంగా తిట్ల వర్షాన్ని కురిపించాడు. దాంతో స్వామికి సాయిపై ప్రేమ మరింత పెరిగి రెండింతలయ్యింది. సాయి సమర్థుని చర్య విశిష్టం, వారి లీల విలక్షణం. వారు సంపూర్ణ నరసింహ అవతారాన్ని ఆరోపించుకున్నారు. మా చర్య విశిష్టం, వారి లీల విలక్షణం. వారు సంపూర్ణ నరసింహ అవతారాన్ని ఆపాదించుకున్నారు. మా వైభవం మా వద్దే ఉండని, పో, ఇంటికి వెళ్ళిపో. కబడ్దార్, మరలా ఈ మసీదుకు వచ్చావంటే. మసీదు పైన పతకాలను కట్టుకునే వారిని ఎందుకు దర్శించుకోవాలి? ఇది సత్పురుషుల లక్షణమా? ఇక్కడ ఒక్క క్షణమైనా ఉండవద్దు అని అన్నారు. తరువాత స్వామి సందేహంతో సభా మండపంలోనికి ప్రవేశించాడు. బాబాను దూరం నుండి చూచిన స్వామి ఊరికే ఉండలేకపోయాడు. తాను అన్న మాటలు అక్షరమక్షరం చెవులలో ప్రతిధ్వనిస్తుండగా ఈ మహారాజు అంతర్జ్ఞాని అని అనుకుని స్వామి అక్కడికక్కడే లజ్జితుడయ్యాడు. నేను ఎంత బుద్ధి లేనివాణ్ణి, వీరు ఎంతటి జ్ఞానులు, ఎంతటి నిర్మలా అంతఃకరణం కలవారు. నేను ఎంత విరుద్ధంగా ఆలోచించాను అని అనుకున్నాడు. సాయిబాబా ఒకరిని దగ్గరకు తీసుకుంటూ, మరొకరితో కరచాలన చేస్తూ, ఇంకొందరికి ధైర్యం చెబుతూ, కొందరిని ప్రేమగా అవలోకిస్తున్నారు. కొందరిని నవ్వుతూ పలకరిస్తూ, కొందరి బాధను ఓదారుస్తూ, మరికొందరికి విభూది ప్రసాదాన్ని ఇస్తూ అందరినీ సంతృప్తిపరుస్తున్నారు. ఇలా అందరినీ చక్కగా పలకరిస్తున్న బాబాకు నాపై మాత్రం ఎందుకు కోపం? ఇది నేను అన్న మాటల ప్రభావమేనని అనిపిస్తూ ఉంది. ఇది వారి కోపం కాదు, ఆనందాన్ని కలిగించే వారి బోధ. తరువాత స్వామి సాయిబాబా వద్ద ఉన్నాడు. వారి కృపతో నిర్మలుడై వారి చరణాలలో శాశ్వతంగా స్థిరపడ్డాడు. సాయి భక్తి ప్రభావంలోని శక్తి మద మాత్సర్యాలను, దుర్వాసనలను తొలగించుగాక, ఐశ్వర్యాన్ని, ధైర్యాన్ని, శాంతిని కలిగించుగాక, భక్తులను కృతకృత్యులను చేయుగాక. ఈ చరాచర సృష్టి యక్షులతోనూ గంధర్వులతోనూ సురాసురులతోనూ నిండి ఉంది. విశ్వంభరుడు ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడు. అయినప్పటికీ అతడు ఎల్లప్పుడూ నిరాకారంగా ఉంటే, ఒక ఆకారాన్ని గ్రహించకపోతే ఆకారంలో ఉన్న మన మానవులకు అది ఏమాత్రం ఉపయోగపడేది కాదు. అంటే దీని అర్థం సాయిబాబా లీలా విగ్రహ రూపాన్ని ధరించి ప్రజల వ్యవస్థను సరిదిద్దకపోతే, దుష్టులను దుర్జనులను అదుపులో పెట్టకపోతే వారి అనుగ్రహం భక్తులకు ఎలా కలిగి ఉండేది? ఈ అధ్యాయం ముగింపుకు వచ్చింది. ఇప్పుడు నాకు ఒక కొత్త వృత్తాంతం గుర్తుకు వచ్చింది. ఇది సాయి యొక్క సదుపదేశానికి ఉదాహరణ. విశ్వసించిన వారికి ఇది శ్రేయస్కరం. విషయం చాలా చిన్నదే అయినా అది దీనిని గుర్తుంచుకుంటే శుభం కలుగుతుంది. అందువలన ఒక క్షణం మీ మనసులను నా వైపు మళ్లించండి అని శ్రోతలకు మనవి చేస్తున్నాను. ఒకసారి భక్త మహల్సాపతి నానాసాహెబుతో పాటు మసీదులో కూర్చుని ఉండగా జరిగిన చమత్కారాన్ని వినండి. ఎవరో శ్రీమంతుడైన ఒక గృహస్థుడు, వైజాపుర నివాసి, సాయి సమర్థుని దర్శనాభిలాషతో కుటుంబ సమేతంగా అక్కడికి వచ్చాడు. అతనితో వచ్చిన గోషాలో ఉన్న స్త్రీలను చూచి నానా తనలో సంకోచించాడు. వారికి ఇబ్బంది కలగకుండా తాను స్వయం అక్కడ నుండి లేచిపోవాలి అని తలచాడు. అందువలన నానా లేవబోతుండగా బాబా అతనిని వారిస్తూ, వచ్చేవారు పైకి వస్తారు, నీవు నిశ్చింతగా కూర్చో అని చెప్పారు. వారు కూడా దర్శనానికి వచ్చారు. వారిలో ఒక స్త్రీ తన మేలి ముసుగును పక్కకు తొలగించి వంగి బాబా పాదాలకు వందనం చేస్తుండగా ఆమె యొక్క అద్భుత సౌందర్యాన్ని చూచి నానాసాహెబు మోహితుడయ్యాడు. అందరి ఎదుట చూడటం అసభ్యం. చూడకుండా మనసు ఆగటం లేదు. మనసును నిగ్రహించుకోలేకపోయాడు. ఏం చేయాలో అతనికి తెలీదు. బాబా సమక్షంలో చాలా సిగ్గుపడిపోయాడు. అందువలన ముఖాన్ని పైకి ఎత్తలేకపోయాడు. అతని దృష్టి చంచలం అవసాగింది. నానా అటువంటి క్లిష్ట పరిస్థితిలో చిక్కుకుపోయాడు. నానా యొక్క ఈ అంతరంగ స్థితిని సర్వాంతర్యామి అయిన సాయిబాబా గ్రహించారు. ఇతరులకు అది ఎలా అనుభవం అవుతుంది? వారు పదాల అర్థాల కోసం శ్రమిస్తారు. నానా యొక్క చంచలమైన మనోవృత్తిని తెలుసుకొని అతని మనసును స్థిరపరచటానికి బాబా ఏ ఉపదేశం ఇచ్చారో వినండి. నానా, ఎందుకు మనసులో ఆందోళన పడుతున్నావు? ఇంద్రియాలు వాని వాని ధర్మాలను ఆచరిస్తుండగా వాటిని ఎవరూ అడ్డు పెట్టరాదు. కారణం, అందులో ఏమీ హాని లేదు. బ్రహ్మదేవుడు రచించిన సృష్టిలోని అతని కళా కౌశలాన్ని మనం గ్రహించకపోతే సృష్టిలోని రసికత వ్యర్థమైపోతుంది. అంతా క్రమక్రమంగా సరి అవుతుంది. ముందు ద్వారం తెరిచి ఉండగా వెనుక ద్వారం వద్దకు వెళ్ళటం ఎందుకు? మనసు నిర్మలంగా ఉంటే ఎటువంటి కష్టాలు ఉండవు. మనసులో దురాలోచనలు లేనప్పుడు దాపరికమెందుకు? కన్ను చూచే పనిని చేస్తుంది, ఇక్కడ సంకోచం ఎందుకు అని చెప్పారు. అప్పుడు అక్కడ మాధవరావు కూడా ఉన్నాడు. అతనిది అసలే పరిశోధించే స్వభావం. తన జిజ్ఞాసను తీర్చుకోవటానికి బాబా మాటల యొక్క భావాన్ని నానాను అడిగాడు. నానా మాధవరావుతో, ఇప్పుడు ఊరుకో, బసకు వెళ్ళేటప్పుడు దారిలో బాబా మాటలకు అర్థం చెబుతాను అని చెప్పాడు. క్షేమ కుశల వార్తలన్నీ ముగిశాక సాయి సమర్థునికి పాదాభివందనం చేసి నానా తన బసకు బయలుదేరాడు. అతని వెంట మాధవరావు వెళ్ళాడు. అతను వెంటనే నానాను, నానా అంతా క్రమక్రమంగా సరి అవుతుంది అన్న బాబా మాటలకు అర్థం స్పష్టంగా తెలియచేయి అని అడిగాడు. అతనికి జవాబు చెప్పటానికి నానాకు మనసు అంగీకరించలేదు. అందుచేత ఆ విషయాన్ని మరిపించాలని ప్రయత్నించాడు. దాంతో మాధవరావు అనుమానం మరింత పెరిగింది. అతని మనసుకు ఊరట కలుగలేదు. అప్పుడు నానా జరిగిన విషయాన్నంతా మనసు విప్పి చెప్పి మాధవరావు సందేహాన్ని తీర్చి ఆ సమస్యను పరిష్కరించాడు. బాబా ఎంత సమర్థులు! వారు అంతఃకరణ సాక్షి కనుక ఎవరి దృష్టి ఎటు మళ్ళినా వారికి అంతా ప్రత్యక్షం. ఇటువంటి వింతైన విషయం వింటే శ్రోతలకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇందులోని గర్భితమైన అర్థాన్ని గమనిస్తే అత్యంత అమూల్యమైన స్థైర్యం, శాంతి లభిస్తాయి. మనసు అసలే చంచల స్వభావం కలది. దీనిని స్వేచ్ఛగా విహరించనీయరాదు. ఇంద్రియాలు కలవరపెట్టినా శరీరం ఉద్రేకపడకూడదు. ఇంద్రియాలపై నమ్మకం, విషయ సుఖభోగాలను అనుభవించాలనే లాలస ఉండకూడదు. మెల్లమెల్లగా అభ్యాసం చేస్తే మనోచాంచల్యం శాంతిస్తుంది. బానిసవలే ఇంద్రియాలకు అధీనమైపోరాదు. అవి కూడా ఎప్పుడూ అణిగి ఉండవు. సందర్భానుసారంగా వారిని జాగ్రత్తగా నిగ్రహించాలి. రూపం దృష్టి యొక్క విషయం. వస్తువు యొక్క సౌందర్యాన్ని నిర్భయంగా చూడవచ్చు. అక్కడ సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? దుర్బుద్ధికి చోటివ్వకూడదు. మనసును వాసనారహితంగా చేసుకుని పరమేశ్వరుని సృష్టిని అవలోకించండి. ఇంద్రియాలు సహజంగా నిగ్రహింపబడతాయి. విషయ భోగాల విస్మరణ కలుగుతుంది. రథాన్ని కోరుకున్న చోటుకు తీసుకుని వెళ్ళటానికి సారథి మూలకారకుడైతే బుద్ధి ఇంద్రియాలను వాని ఆకర్షణల నుండి దక్షతతో రక్షిస్తుంది. సారథి రథాన్ని అదుపులో ఉంచినట్లే బుద్ధి ఇంద్రియ దమనం చేసి శరీరం యొక్క స్వేచ్ఛా విహారాన్ని, మనసు యొక్క చంచలత్వాన్ని అదుపులో ఉంచుతుంది. శరీరం, ఇంద్రియాలు, మనసుతో కూడుకున్నట్టి జీవుని భోక్తృత్వం ముగిసిపోగానే పరమేశ్వర ప్రాప్తి బుద్ధి యొక్క సామర్థ్యం వలననే. కళ్ళు మొదలగు ఇంద్రియాలు గుర్రాలు. రూపరసాది విషయాలు నరకానికి తీసుకుని వెళ్ళే మార్గాలు. విషయ సుఖాభిలాష ఏ కొంచెమైనా ఉన్నా అది పారమార్థిక సుఖాన్ని నాశనం చేస్తుంది. అందుచేత వారిని నిశ్శేషంగా త్యజించండి. అప్పుడే మీకు మోక్ష ప్రాప్తి. బాహ్యేంద్రియాలను అదుపులో ఉంచుకొని మనసులో విషయాసక్తి ఉంటే జనన మరణాలు అంతం కావు. విషయాలు అత్యంత ఘాతుకాలు. వివేకి అయిన సారథి ఉంటే పగ్గాలను తెలివిగా చేత్తో పట్టుకుంటాడు. అప్పుడే ఇంద్రియాలు అనే గుర్రాలు కలలో కూడా చెడుదారిలో పోవు. ఇలా మనసును శాంతింపచేసే నిగ్రహవంతుడు, దక్షుడు, కుశలుడు, చతురుడు అయినటువంటి సారథి భాగ్యవశాత్తు లభిస్తే ఇక విష్ణు ప్రాప్తికి ఎంతో దూరం ఉండదు. అదే పరబ్రహ్మ పదం. ఆ బ్రహ్మకే మరో పేరు వాసుదేవ. అదే సర్వోత్కృష్టమైన పరమపదం, పరాత్పరుని పరంధామం. ఈ అధ్యాయం ముగిసింది. తరువాతి అధ్యాయం ఇంతకంటే మధురమైనది. సద్భక్తుల మనసులను రంజింపజేస్తుంది. క్రమంగా శ్రవణం చేయండి. జగచ్చాలకుడు, బుద్ధి ప్రేరకుడు అయిన సద్గురు చరణాలయందు హేమాడు కృతజ్ఞతాపూర్వకంగా మస్తకాన్ని సమర్పిస్తున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో సాధు పరీక్ష మనోనిగ్రహము అను 49వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।